అంటే అధికారం ఉందని ఒక మాటలో చెప్పాలంటే విర్రవీగిపోయిన వ్యక్తి ఈ సైకో. ఒక విషయం మీకు చెప్పాలి, నరేంద్ర మోడీ గారు గడిచిన పది సంవత్సరాల్లో దేశాన్ని ఐదవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాడు. ఇప్పుడు మళ్ళీ ఒకే మాట చెప్పాడు, ఈ ఐదు సంవత్సరాల్లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిర్మాణం చేస్తామని సంకల్పం చేశారు. ఇది అయిన తర్వాత రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్. అదే సమయంలో మా కల, నా కల కానీ పవన్ కళ్యాణ్ గారి కల వికసిత్ ఆంధ్రప్రదేశ్. మేము ఒకటే ఆలోచిస్తున్నాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకు పోవాలి, ప్రపంచంలో భారతీయులు నెంబర్ వన్ కావాలి, భారతదేశం నెంబర్ వన్ కావాలి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ కావాలి, తెలుగు జాతి ప్రపంచం మొత్తం నెంబర్ వన్ కావాలి. పేదరికం లేని దేశం, పేదరికం లేని రాష్ట్రం మా కళ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈ కలయిక, అందుకే ఈ కూటమి సాధిస్తాం. ఏం తమిళ భరోసా ఉందా లేదా? ఉంటే గట్టిగా సంకల్పం చేయండి, చప్పట్లు కొట్టి. ఇప్పుడు మనకు మోడీ గ్యారంటీ ఉంది, మన సూపర్ సిక్స్ ఉంది. అదే మాదిరిగా మొన్ననే నేను పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం కలిసి ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేశాం. మన ఎన్నికల మేనిఫెస్టో వస్తానే సైకో మేనిఫెస్టో వెలవెలబోయింది. మన మేనిఫెస్టోకు ఆదరణ పెరిగింది. ఇరవై ఐదు పార్లమెంట్లు మనమే గెలుస్తున్నాం. నూట అరవై అసెంబ్లీ సీట్లు మనమే గెలుస్తున్నాం. ఏ తమ్ముళ్ళు గెలవాలనా లేదా? సైకోని ఇంటికి పంపేయాలనా లేదా? పంపించడానికి సిద్ధమవునా కాదా?
అదే సమయంలో నేను అడుగుతున్నా, ఈయన నాటకాల్ని ఎన్ని నాటకాలు వేశాడు తమ్ముళ్ళు. ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఊరూరు తిరిగాడు. నేను ఆ రోజు అనుకోనుంటే కాలు బయట పెట్టేవాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. పాదయాత్ర చేశాడు, తల నిమిరాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత బాదుడే బాదుడు, గుద్దుడే గుద్దుడు, అందరూ అలసిపోయారు. శుక్రవారం అయితే ప్రొక్లైన్ వస్తుంది, ఎవడిల్లు కూలగొడతాడో ఎవరికీ తెలియదు. శుక్రవారం అయితే ఈ పోలీసులు గోడ దూకొస్తారు. ఏమి అరాచకం అని అడుగుతున్నా నేను మిమ్మల్ని అందరినీ. అందుకే నిన్న అమిత్ షా అన్నారు, మా కలయిక గూండాగిరిని అణిచివేయడానికి, మా కలయిక అమరావతి నిర్మాణం చేయడానికి, మా కలయిక పోలవరం పూర్తి చేసి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వడానికి, మా కలయిక అవినీతి ప్రభుత్వాన్ని అంతం చేయడానికి, తెలుగు భాషను కాపాడడానికి, దేవాలయాలు కాపాడడానికి, అందరికీ న్యాయం చేయడానికి మా కలయికని చాలా స్పష్టంగా చెప్పారు. నేను అడుగుతున్నా ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ, నేను కూడా చాలా ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, ఎన్నో విజయాలు కూడా సాధించుకున్నాం. ఈరోజు ఒక్క విశాఖ